తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఎన్ని జన్మలెత్తినా చేసిన తప్పులకు ప్రతిఫలాన్ని అనుభవించాల్సిందే. పక్కవారిని నాశనం చేస్తే వడ్డీతో సహా ఏదో ఒకరోజు తిరిగి వచ్చేస్తుంది. ఇప్పుడు పాకిస్తాన్కు జరిగిందదే. ఎన్నో ఉగ్రదాడులతో భారత్ ప్రజల ప్రాణాలు తీసిన పాక్ గత ఏప్రిల్ ఇరవై మూడున పహల్గాంలో అమాయక ప్రజలను చంపేసింది. చేసిన తప్పుకు ప్రతిఫలంగా ఆ దేశానికి మంగళవారం అర్ధరాత్రి పాకిస్తాన్కు కాళరాత్రి అయింది. కానీ ఆ దేశానికి ఆ దెబ్బ సరిపడినట్టు లేదు. మళ్లీ భారత్ను కవ్విస్తోంది. ఉగ్రవాదులను చంపితే ఏదో తమ దేశ పౌరులను చంపినట్టు భావించి భారత్పై ప్రతీకార దాడికి సిద్ధమవుతోంది. ఇండియాపై దాడి చేసేందుకు సైన్యానికి పాక్ ప్రధాని గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో ఏ క్షణమైనా పాక్ అటాక్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో ప్రజల ఇళ్లపై కాల్పులు జరిపి పది మంది ప్రజల ప్రాణాలు తీసింది. ఇప్పుడు పెద్ద ఎత్తున దాడి చేసేందుకు సన్నద్ధమవుతోంది. ప్రతీకార దాడికి సిద్ధమవుతుందనే వార్తల నేపథ్యంలో కేంద్రం అప్రమత్తమైంది. పారామిలిటరీ బలగాలకు అమిత్ షా కీలక ఆదేశాలు జారీ చేశారు. సెలవుల్లో ఉన్న సిబ్బంది వెంటనే వెనక్కు రావాలని ఆర్డర్ వేశారు. అదేవిధంగా పది రాష్ట్రాల సీఎంలతో అత్యవసర సమావేశం నిర్వహించి తాజా పరిణామాలపై చర్చించారు. ఆపరేషన్ సింధూర్పై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేబినెట్ సమావేశం నిర్వహించారు. పాకిస్తాన్ లోపలకు చొచ్చుకెళ్లి పంజాబ్ ప్రావిన్స్లో నాలుగు చోట్ల, పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఐదు చోట్ల సాయుధ బలగాలు దాడులు జరిపిన తీరును ఆయన మంత్రిమండలికి వివరించారు. పంజాబ్ ప్రావిన్స్లో నాలుగు చోట్ల, పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఐదు చోట్ల సాయుధ బలగాలు దాడులు జరపడం ఇది మనమంతా గర్వించదగిన సమయమని అభివర్ణించారు. సాయుధ బలగాలు ఖచ్చితమైన లక్ష్యాలపై దాడులు జరిపారంటూ ప్రశంసించారు. అయితే పాక్ పొరపాటున దాడి చేస్తే మాత్రం దాని పని ఖతమే. ఈసారి వదిలేది లేదని భారత్ పట్టుదలతోనే ఉంది. అవసరమైతే పీఓకేను స్వాధీనం చేసుకునేందుకు కూడా ప్రయత్నించే అవకాశం లేకపోలేదు. భారత్ త్రివిధ దళాలు శక్తివంతమైన ఆయుధాలు కాచు కూర్చొనున్నాయి. తేడా వస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ మ్యాప్ కూడా లేకుండా చేసే దమ్ము భారత్ వద్దుంది. అయితే పాక్ చర్యపై మన యాక్షన్ ఉండనుంది. మంగళవారం జరిగిన దాడి కేవలం ట్రైలర్ మాత్రమే అని సైనికాధికారులు చెప్తున్నారు. ఉగ్రవాదాన్ని పూర్తిగా మట్టుబెడతామని హామీ ఇస్తున్నారు. ఇలాంటి సమయంలో పాక్ రెచ్చగొడితే బిగ్ వార్ తప్పదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.